జెండా లాగినప్పుడు మనకి జెండా జారిపోకుండా ఉంటుందన్నమాట. పిన్ను వేసుకోవడం వల్ల ఇట్లా లాగినప్పుడు జెండా కిందికి రాదు. ఈ విధంగా మనం జెండాని థ్రెడ్ ఎక్కించుకుంటాము. థ్రెడ్ ఎక్కించుకున్న తర్వాత ఇప్పుడు ఈ కొన ఉంది కదా, ఈ కొనని మనము ఇది పోల్ అనుకోండి. మనకి యాక్చువల్గా అంటే ఇప్పుడు జస్ట్ చూస్తున్నాం కాబట్టి, అంటే జెండా ఎట్లా ఎగిరేయాలో నేర్చుకుంటున్నాం కాబట్టి ఇక్కడ మనము పైప్ తీసుకున్నాం అంతే. ఇట్లా చాలా టైట్గా ఇక్కడ కట్టాలన్నమాట. ఎందుకంటే జెండా లాగిపోయినా కూడా కిందకి పడకూడదు. ఈ విధంగా ఇక్కడ జెండాకి పైన కట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ జెండాని ఫోల్డ్ చేయాలి. మరి ఈ జెండాని ఎట్లా ఫోల్డ్ చేద్దామంటే చూడండి, ఆ పువ్వులు తీసుకోండి. ఈ పువ్వులు మనము మధ్యలో ఇట్లా వేసుకోవచ్చు. తుంచద్దు, వదిలేసి ఇట్లా పువ్వులు మధ్యలో వేసుకొని వదిలే. ఈ విధంగా ఈ జెండాని ఫోల్డ్ చేసుకుంటాం. కొద్దిగా ఇట్లా ఫోల్డ్ చేసుకుంటాం అన్నమాట. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనము ఇక్కడ ఇట్లా ముందుకి వెనక్కి ఫోల్డ్ చేసుకుంటా రావాలి. తర్వాత ఈ కింద ఉన్నటువంటి థ్రెడ్తో దీనికి ఇట్లా చుట్టూ బిగించాలి. గట్టిగా బిగించకూడదు, మనకి లాగితే వచ్చేటట్లా బిగించాలి. ఇట్లా బిగించి ఇక్కడ గంట ముడి వేయకూడదు అనమాట. ముడి వేయకుండా దీన్ని ఇట్లా మనము ఇందులో ఈ విధంగా ఉంచుకోవాలి. ఇప్పుడు మనకి జెండా ఈ విధంగా ఉంటుంది. వదిలే వదిలేసి ఈ విధంగా ఉన్నప్పుడు మనము జెండాని ఇక్కడ కింద ఉన్నటువంటి తాడుతో లాగుతాం. నేను సెల్యూట్ చేయలేరా?
ఈ విధంగా మనము జెండాని ఫ్లాగ్ హాయిస్టింగ్ అనేది చేస్తాము. ఇక్కడ మనము తాడు ఇట్లా చుట్టేసుకుంటాం. అర్థమైంది మీకు జెండా ఎట్లా కట్టాలో?
Yes sir.